హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Ammu's vlogs. ఈరోజు తక్కువ మసాలాలతో ఎక్కువ టేస్టీగా మటన్ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలన్నదైతే చూపిస్తున్నాను, చూసేయండి. అయితే ఈ మటన్ కర్రీ చపాతీ, దోశ, ఆ రైస్లోకి వేటిల్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు నేనైతే హాఫ్ కేజీ మటన్ తీసుకుంటున్నాను. అందులో కొంచెం కల్లుప్పు, తర్వాత పసుపు ఒక స్పూన్ వేసి బాగా హ్యాండ్తోనే మిక్స్ చేసుకొని స్టవ్ మీద మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి, ఎటువంటి వాటర్ వేయకుండా. ఎందుకంటే మటన్లోనే వాటర్ అన్నవి ఊరుతాయి. ఆ మటన్లో నుంచి వచ్చే వాటర్కే చాలా వరకు మటన్ ఉడికిపోతుంది. ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి అందులో కొన్ని వాటర్ పోసి, గ్రేవీకి సరిపడా వాటర్ పోసి, తర్వాత టూ స్పూన్స్ కారం, అలాగే టేస్ట్ ఒకసారి చూసుకొని ఉప్పు సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకోండి. తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ పోసేసి తర్వాత మూత వేసి మటన్ అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే మటను ఈ విధంగా ఉడుకుతూ ఉంది. ఇప్పుడు గ్రేవీకి దగ్గరగా వచ్చిన దాకా అయితే మటన్ని ఉడికించుకోవాలి సిమ్లో పెట్టి. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తర్వాత ప్యారలల్గా వేరే స్టవ్ మీద కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక అందులో కొన్ని ఆవాలు జీలకర్ర ఆవాలు జీలకర్ర చిటపట అన్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కరివేపాకు వేగాక అందులో ఒక ఆనియను, కట్ చేసుకున్న ఆనియను ఆనియన్ అయితే బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే బాగా వేగాలి. ఆనియన్ బాగా వేగిపోయిన తరువాత ఒక కట్ చేసి పెట్టుకున్న టమోటా అయితే అందులోనే వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ టమోటా బాగా వేగాలి. టమోటా అన్నది బాగా మగ్గనివ్వాలి. ఆయిల్ అన్నది పైకి బబుల్స్లా తేలేంత వరకు బాగా ఈ ఆనియన్ టమోటా వేగించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి జీలకర్ర ధనియాలు వేసిన పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈ అల్లం పేస్ట్ అన్నది బాగా వేగనివ్వాలి, స్మెల్ వచ్చే వరకు అయితే. ఇప్పుడు ఇదన్నది పక్కన ఉడుకుతున్న మటన్ కర్రీలో వేసేసి ఒక టెన్ మినిట్స్ అయితే మొత్తం వేసేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. మనకి గ్రేవీకి కర్రీ అన్నది చిక్కబడే వరకు అయితే ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయితే బాగా ఉడికించుకోవాలి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత చూడండి, బాగా అయితే కర్రీ దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంతేనండి, తక్కువ మసాలాలతో టేస్టీ అయిన మటన్ గ్రేవీ అయితే రెడీ అయిపోతుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel Ammu's vlogs అండి. Thank you all. See you in next video.